నమస్తే ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈ మాసం మనం చర్చించుకునేటువంటి ప్రధానమైన విషయం ఏమిటి అని అంటే, తరగతి గదిలో పిల్లలకు ఏకాగ్రత అని అన్నది చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏమిటి అన్న విషయాలని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఉపాధ్యాయ మిత్రులారా, సాధారణంగా పిల్లలు తరగతి గదిలో కల్పించేటువంటి అభ్యసన అనుభవాలలో పాల్గొనే సందర్భంలో కొంచెం సేపు మాత్రమే ఉంటూ తర్వాత అక్కడి నుంచి వాళ్ళు వేరే పని వైపుకు వెళ్ళిపోతూ ఉండడం అన్నది మనం తరచుగా చూస్తూనే ఉంటాం. ఒక పాఠం చెప్పినా, ప్రశ్నలకు సమాధానాలు రాయమన్నా, మరే రకమైన అభ్యసన కృత్యాన్ని కల్పించినా కొంచెం సేపు మాత్రమే పిల్లలు అందులో పాల్గొని తర్వాత దూరంగా వెళ్ళిపోవడం అన్నది మనం రోజు గమనిస్తున్న విషయం. ఎందుకు పిల్లలకు ఏకాగ్రత ఉండదు, కుదురుగా ఎందుకు ఆ అంశాన్ని నేర్చుకోరు మన మనం చూసినట్లయితే మనోవిజ్ఞాన శాస్త్రపరంగా మనకు కొన్ని రకాల అపోహలు ఉన్నాయి. పిల్లలు ఏదైనా విషయం పట్ల కొంచెం సేపు మాత్రమే ఏకాగ్రతతో ఉంటారు, తర్వాత దాని నుంచి పక్కకు వెళ్ళిపోతారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదే పిల్లల్ని మనం ఆదివారం రోజు లేదా ఇతర సందర్భాల్లో వాళ్ళ ఆటల్లో పాటల్లో చూసినట్లయితే గంటల తరబడి ఎంతో శ్రద్ధగా ఇష్టంగా ఆడుకునేటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి పిల్లల్లో ఏకాగ్రత తరగతి గదిలో తక్కువగా ఉండడానికి ప్రధానమైన కారణం ఏమిటి అని అంటే అక్కడ కల్పించేటువంటి అభ్యసన సన్నివేశాల్లో ఆసక్తి, అభిరుచి, ఉత్సాహం లేకపోవడం అని మనం గుర్తుంచుకోవాలి. అయితే దీంతో పాటు పిల్లల్లో ఏకాగ్రతను పెంపొందించాలి అని అంటే మనం రకరకాల కార్యక్రమాలని పాఠశాలలో అమలు చేయడం ద్వారా పిల్లల ఏకాగ్రతను పెంపొందించడానికి మనం ప్రయత్నం చేయవచ్చు. ఉదాహరణకి ఆటలు తీసుకున్నాం అనుకోండి, స్కిప్పింగ్ ఆడేటప్పుడు ఒక నిమిషంలో పిల్లలు ఎన్ని జంప్స్ చేయగలుగుతున్నారు, బంతిని బాల్తో కొట్టేటప్పుడు ఎలా బ్యాట్తో కొట్టగలుగుతున్నారు, ఇలాంటి వాటిని చూడడం ద్వారా పిల్లలు ఏకాగ్రతని పెంపొందించుకుంటారు. అదేవిధంగా గీత మీద నడవడం లాంటి ఆటలు ఆడటం కూడా పిల్లల ఏకాగ్రతకు ఎంతగానో పనికొస్తాయి. అలాగే కొన్ని సూచనలు మనం ఇచ్చి ఆ సూచనల ఆధారంగా ఆ అభినయం చేయడం, పనులు చేయడం అనేటువంటి కృత్యాలు కూడా పిల్లల ఏకాగ్రతను పెంచడానికి పనికొస్తాయి. అలాగే రంగులు వేయడం, పద్యాలు పాడడం లాంటి అంశాలు కూడా పిల్లల ఏకాగ్రతను పెంపొందించడానికి పనికొచ్చేటువంటి అంశాలు. అలాగే పిల్లలకు ప్రధానమైన ఆసక్తికరమైన అంశం ఏమిటి అంటే కథలు. ఆ కథలో ఉన్నటువంటి సంభాషణలు, కథని మధ్యలో ఆపివేసి రేపు కొనసాగిస్తామని చెప్పడం, ఇలాంటి సన్నివేశాల్లో కూడా పిల్లల ఏకాగ్రత పెంపొందడానికి అవకాశం కలుగుతుంది. అంటే మొత్తం మీద ఉపాధ్యాయులుగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే పిల్లలకు ఏకాగ్రత ధారణ పెంపొందాలి అని అంటే అభిరుచి, ఆసక్తి కలిగినటువంటి సన్నివేశాలను ఏర్పాటు చేసి అందులో పిల్లలు పాల్గొనేలాగా చేసినప్పుడు పిల్లలు తప్పనిసరిగా ఏకాగ్రతతో అంశాలను నేర్చుకోవడానికి అభిరుచిని చూపిస్తారు. అందుకని తరగతి గదిలో చర్చలు, ప్రశ్నించడం, చిత్రాలను చూసి మాట్లాడడం ఇలాంటి ఇతర కృత్యాలను కూడా మనం బోధనలో భాగస్వామ్యం చేసుకున్నట్లయితే పిల్లలు ఎంతో ఉత్సాహంగా అభ్యసన సన్నివేశాల్లో పాల్గొంటారు. పిల్లలకు మాట్లాడడం ఇష్టం కాబట్టి మాట్లాడించేటువంటి ప్రయత్నాలు కూడా పిల్లల ఏకాగ్రతను పెంపొందించడానికి పనికొచ్చే ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి వీటిని మనం బోధనలో ఉపయోగించుకుందామని, మంచి ఫలితాలు సాధిద్దామని ఆశిద్దాం. ధన్యవాదాలు.